ఈ proddatur 40 సంవత్సరాల నా రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఎలాంటి తప్పు చేయకుండా, ఎవరు కూడా చేయలెత్తి చూపకుండా రాజకీయ జీవితాన్ని గడిపినాం. ఇప్పుడు నాకు తెలుగుదేశం పార్టీ టికెట్ చంద్రబాబు నాయుడు గారు proddatur నియోజకవర్గాన్ని కేటాయించినారంటే మీ అందరి యొక్క దయ, మీ అందరి యొక్క ఆశీర్వాదమే, proddatur ప్రజల ఆశీర్వాదంతోనే ఎన్ని సర్వేలు చేసినా కూడా అన్ని సర్వేలలో కూడా నా పేరే 72% సర్వేలలో వస్తూ ఉంది. మరి మీ ఫోన్లలో, సెల్ ఫోన్లలో వచ్చే అన్నిటిలో కూడా 72-73% వస్తూ ఉంది. కానీ ఈరోజు నాకు టికెట్ ఇచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ మీద టికెట్ ఇచ్చి పోటీ చేయమని చెప్పింది proddatur ప్రజలు. ఏ ఒక్క లీడరు నా వెనకలేడు. నేను ఒకే ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో కలిసి, సార్ మాకు రాజకీయాలలో మళ్ళీ కంటిన్యూ అయ్యేదానికి అవకాశం అని చెప్పి ఓకే ఇచ్చి నేను మా కొడుకు ఒకసారి కలిసి వచ్చినాము. తర్వాత ఆళ్లగడ్డ మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం, కమలాపురం మీటింగ్కి వచ్చి ఒకసారి కలిసినాం. నేను ఎప్పుడు మళ్ళీ పైర‌వీలు చేయలేదు, ఆయన కోసం మళ్ళా మళ్ళీ తిరగడం లేదు, మాట్లాడలేదు. రాజకీయాలలో ఎవరైతే బలవంతుడు ఉంటాడో, ఆ ఏరియాలో గెలవగలుగుతాడో వారికి టికెట్ ఇస్తారని నాకు సంపూర్ణ నమ్మకం. ఆ నమ్మకమే ఈరోజు ప్రజలందరూ కలిసి వరదరాజుల రెడ్డి గారు అయితేనే మాకు proddaturలో బాగుంటుందని అన్ని సర్వేలలో కూడా 72% సర్వే వచ్చిన కారణంగా నాకు కేటాయించడం జరిగింది. ఈ టికెట్, proddatur టికెట్ నాకు ఇచ్చేదానికి అంత proddatur ప్రజలు తప్పక ఏ సిఫారసు ఎవరిదేం లేదు. కాబట్టి మేము గతంలో నేను 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 10 సంవత్సరాలు ఇన్ఛార్జిగా, 35 సంవత్సరాలు నేను proddaturలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా దృష్టికి వచ్చే ఆదుకునేవాడిని. ఎవరు తప్పు చేసినా కూడా క్షమించేవాడిని కాదు.